ఇర్ఫాన్ అకాడమీని ప్రారంభించిన ఎన్ఎండి ఫిరోజ్ నంద్యాల స్థానిక అయ్యప్ప స్వామి టెంపుల్ పక్కన నూతనంగా ఇర్ఫాన్ షేక్ అబ్దుల్లా ఏర్పాటు చేసిన ఇర్ఫాన్ అకాడమీని నంద్యాల టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ మరియు నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ గుంటుపల్లి హరిబాబు గారితో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎన్ఎన్ ఫిరోజ్ మాట్లాడుతూ ఎంతో మంది యువతి యువకులు ఉద్యోగాల కోసం సరైన కోచింగ్ లేక ఇబ్బంది పడుతుంటారని అలాంటి వారిని దృష్టిలో పెట్టుకుని తక్కువ ఫీజుతో వారిని ఉన్నత స్థానాలకు చేర్చే విధంగా కోచింగ్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు నంద్యాల ఎడ్యుకేషన్ హబ్ గా మారిందని దూరప్రాంత విద్యార్థులు ఇక్కడ ఉండి చదువుకుంటూ ప్రభుత్వ ఉద్యోగాలు సాధిస్తున్నారని దానికి నిదర్శనం మొన్న జరిగిన మెగాడిఎస్సీ ఉదాహరణగా తెలిపారు అలాగే ఈ ఇర్ఫాన్ అకాడమీ నిరుద్యోగ యువతీ యువకులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు ఈ కార్యక్రమంలో అడ్వకేట్ బాబు మార్కెట్ యార్డ్ డైరెక్టర్ స్వామి నాయక్ మాజీ కౌన్సిలర్ కృపాకర్ ఎస్టీ సెల్ నంద్యాల అధ్యక్షులు అసావత్ నాయక్ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు చలం బాబు సుధాకర్ కాజా చాంద్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఇర్పాన్ అకాడమీ వచ్చేసినాక నా హరి అన్నకి బాబన్నకి స్వామి నాయకి కృపాకరన్నకి అందరికీ అందరికి నమస్కారం ఇర్ఫాన్ అకాడమీ అంటే ఇది ఒక కొత్త కోచింగ్ సెంటర్ మీరు చూస్తున్నారు నంద్యాలంటేనే ఒక ఎడ్యుకేషన్ హబ్ ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి ఇంకొకటి నేను అనుకునే ప్రకారం నేను ఫీజు కొంచెం తగ్గింది ఎందుకంటే చాలా మంది పేద ప్రజలు బాగున్నారు ఎందుకంటే కాంపిటీషన్ కూడా ఎక్కువ ఉంది నంద్యాలలో ఇంకొకటి ఏమంటే ఏమన్నా ర్యాంక్స్ రావాలంటే కూడా అది ఒక నంద్యాలే ఇంకో ఏమంటే మొన్న డిఎస్సిగా కూడా చూసాం మనం చాలా మంది నంద్యాల నుంచి చాలా మంది ఎలెక్ట్ అయినారు దానికోసం ఏమంటే ఒక మంచి ఫ్యాకల్టీని పెట్టి మన మంచిగా అంటే మంచిగా స్టూడెంట్ మనం మంచిగా వాళ్ళకి స్టడీ చెప్పి ఇంకా ఏమంటే కాంపిటీషన్ లో మనం ముందుకు తీసుకెళ్లి మీరు కూడా ఆల్ ద బెస్ట్ అని చెప్పుకొని అకాడమీ స్థాపించడం ద్వారా ఎన్ఆర్ ప్రజలకి ఉపయోగపడేటప్పుడు ఇంకా కొన్ని ఉపాధి కుంట్లా మన వాళ్ళు అకాడమీలో శిక్షణ పొందుతున్నారు ఇప్పుడు మన నంద్యాలలో వీలైనంత మంది ఎక్కువ మంది పేదవారికి అవకాశం కల్పించి వారిని ఏదో ఒక జాబ్కు వచ్చేటట్లు అకాడమీ తరపున ప్రతి అది అందరికీ నంద్యాలు పట్టడానికి జరగ కారణమని నేను తెలియజేసుకుంటారు వాళ్ళకి శుభాకాంక్షలు తెలుసుకున్నాం ఇల్ఫాన్ అకాడమీ మన నంద్యాలలో సరైన సొంతలో సదుపాయాలు లేకనే ఉఫాన్ అకాడమీ అనేది ప్రారంభించడం జరిగింది నారపానికి అనాధంగా ఉంటే ఆమె కూడా అందాలలో పోవడాన్ని అడుగుతూనే మెంబెర్తో కలిపి ఆయన రావడం జరిగింది అలాగే ఈ ఇర్ఫాన్ అకాడమీలో పేద విద్యార్థులు ఉన్నా కూడా వాళ్ళకు ఉచితంగా లేకపోయినా అంతరింత తగ్గించి కోచింగ్ నిర్వహించి వారిని సిద్ధ సిద్ధాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం మన నంద్యాల జిల్లాలో మెయిన్ నంద్యాల పట్టణంలో ఉపాధ్యాయ ఉద్యోగం దానికోసం కానీ దాంతోపాటు కానిస్టేబుల్ కానీ దాంతోపాటు ఆర్ఆర్బి కానీ పలు వాళ్ళన్నిటి కోసం తీసుకోవడానికి ముఖ్యంగా ఎటువంటి కరెక్ట్ సంస్థ లేదు అని గ్రహించి మన మండలంలో మన టౌన్లో ఒక సంస్థ నెలకొల్పాలని ఆశించి ఈ అకాడమీ స్థాపించడం జరిగింది

ప్రియతమ నాయకుడు ఎన్ఎండి ఫిరోజన్న గారికి అదేవిధంగా వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గోరణి హరిబాబు గారికి అదేవిధంగా నంద్యాల అడ్వకేట్ అయినటువంటి పిడి బాబుసాద్ గారికి అదేవిధంగా స్వామి నాయక్ గారికి వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్ ఆయన పేరు విజయ నాయకుడు ఈరోజు మన నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గానికి ఎస్టీసీఎల్ అభ్యర్థిగా నన్ను నామినేట్ చేసి ధోరణి మన న్యాయశాఖ మంత్రి ఫారూక్ గారు అవకాశం కల్పించడం అదేవిధంగా మా అన్నగారు అయినటువంటి నాయక్ గారి ద్వారా అన్న ఫిరోజు అన్న గారు మా సేవను గుర్తించి ఈరోజు ఇర్ఫాన్ అకాడమీని నంద్యాల మండలంలో ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ తగు విధంగా కోచింగ్ ఇప్పించి వాళ్ళకి ఉన్నత శిఖరాలు లభించి ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలు దళిత గిరిజన ఏం లేకుండా అందరినీ ఒక తాటిపై తెచ్చి వాళ్ళందరికీ మంచి కోచింగ్ ఇప్పించి వాళ్ళు ఉన్నత శిఖరాలు జరిపాలని ఏదైనా సరే మనకు రాబోయే కానీ ఎన్టీపీసీ గాని ఆర్ టెట్ ఆర్ డిఎస్సి ఏదైనా సరే కాంపిటేటివ్ ఫీల్డ్ లో పేద విద్యార్థులు బలహీన వర్గాల వర్గాలందరినీ మంచిగా వాళ్ళందరికీ ఎక్కువ ఫీజుల కాకుండా మంచి అవకాశం కల్పిస్తున్నటువంటి ఇర్ఫాన్ అకాడమీ తగు విధంగా మంచి పేరు నందాల మండలం కాకుండా ఇక్కడ ఉన్నటువంటి నందాల జిల్లా మొత్తానికి పేద విద్యార్ సహాయం చేసి వాళ్ళందరికీ మంచి అవకాశం కల్పిస్తున్నటువంటి ఇర్ఫాన్ అకాడమీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి ఎం ఫిరోజ్ ఫిరోజ్ అన్నగారికి అలాగే హరిబాబు సార్ గారికి ఆ అడ్వకేట్ లాయర్ గారికి మా అన్నగారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అవకాశం అందరి పెద్దలందరికీ నా నమస్కారాలు